అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము సోమవారం జరిగినటువంటి పత్తికొండ మార్కెట్ కదా ఇరవై ఐదో తారీఖు సోమవారం రావడం జరిగింది. ఇక్కడంతా అక్కడ చెట్టు కింద అయితే మనకు కొంచెం వేరమాలు ఉంటుంది. ఇక్కడంతా కూడా సీమ ఎద్దులు, అక్కడ తుమ్మలబీడు, ఓలబీడు, తర్వాత అమ్మలగోలు ఉంటాయి, బెండకల వాసాసులు. ఈరోజు మొత్తం చివరి దాకా చూడండి. సరుకు అయితే చాలా వచ్చింది, పెద్ద సరుకు కాదు, ఒక గిడ్డు సరుకు అన్నట్లు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. చివరి దాకా చూడండి. మీ కొత్త వాళ్ళు చూసినట్లు మన channel bell icon red button ఒత్తి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టండి. వీలైతే మీరు కామెంట్ కూడా చేయండి వీడియో ఏ విధంగా చేయాలనేది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం.
మొత్తం ఆరు గంటలు
ఆరు గంటలు ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి రేట్లు?
లక్ష ఎనభై వేలు ఒక్కాడి, లాస్ట్ లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
Six three zero
Six three zero three five four five nine two six.
five four five nine.
ఇదే అనమాట అంకలపన్ గారు. మరి నేరుగా అయితే మాట్లాడదాం. ఇది అన్న ఇది ఎంత? ఇవేనా? One lakh forty five thousand, వంద నలభై ఐదు సవర. ఇంకా ఇవి కూడా లక్ష అరవై ఐదు, one lakh sixty five thousand. ఇంకా ఎక్కడ వచ్చేటివే ఇవి? వన్ లాక్ ఎయిటీ థౌసండ్, వంద ఎంబత్తు, ఆరు బళ్ళు ఇంకా. ఓకే ఓకే, అది ఇదే అనమాట. కావాల్సింటే నేరుగా ఆయన దగ్గర అయితే నెంబర్ ఇచ్చాక నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంక లోపల తొందర. ఏం చెప్పినారు? ఎంత? వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು ಹೇಳಿದ್ರ. ಇದೊಂದೇ ಕಡೆ ಇನ್ನೇನೇನಾಯ್ತಾ? ಇದೊಂದೇ ಜೋಡಿನಾ? ಓಕೆ. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದು? ಬೆಣಕಲ್ಲಿಂದ. ಓಕೆ, ಹೌದಾ? ಅವನ ರೇಟ್ ಒಂದು ನಲ್ವತ್ತು ರೀ. ನಂಬರ್ ಹೇಳ್ರಿ, ಫೋನ್ ನಂಬರ್. ಹಾಂ, ಇಲ್ರಿ. Okay, right. ಹ್ಞೂ, ಎಷ್ಟು ఎంత? ఒకటి లక్ష అరవై, ఒక లక్ష అరవై వేలు. ఇక్కడ ప్యాపిలి నుంచి వచ్చారు. ప్యాపిలి వర్సెస్లో ఒక లక్ష అరవై వేలు.
అమ్మా మీడున్నారా?
ఎంత ఈ జోడి?
ఎంత మంచి అమ్మే మంచి లేడు.
తాళ్ళు నువ్వే పట్టుకున్నావు, నువ్వే అనుకున్నావు.
ఏ అట్లా ఎట్లా ఎత్తులు మంచి నావి లేవు నా.
ఓకే రైట్. నీవి ఏమన్నా ఉన్నాయా? ఇది కూడా కాదనేది ఓర్ని అయ్యా, కనీసం పట్టుకున్న ధరలన్నీ అడగాల్సిందే ఒకసారి, బాగుండే.
కాదు.
పోనీ మొలగవెల్లి గురునాథ్ గారు జోడి మొత్తం దుమ్మలేస్తుంది పైసలు. ఏం చెప్పినావునా?
ఒకటి ముప్పై చెప్పిన శివ.
వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು, ఒక లక్ష ముప్పై. ఇది ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయా?
రెండు జతలు అమ్మితే యాడ పట్టలేదు.
అరే రే అరే రే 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 నమస్తే.
నమస్తే.
ఎంత చెప్పినాం?
ఒకటి డెబ్బై ఐదు చెప్పినాను.
ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand, ಒಂದು ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಇದೆ. ఇదొకటేనా ఇంకేమైనా ఉన్నాయా?
ముందర ఇవి ఉన్నాయి.
ఇది కూడా అదేం చెప్పినావు?
ఒకటి నలభై ఐదు చెప్పిన.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై. నెంబర్ చెప్పిన?
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు తొంభై రెండు.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు తొంభై రెండు.
ఏం చెప్పినా? ఒకటి డెబ్బై ఐదు చెప్పినాను.
లక్షలే. ఇంకేడికి వెళ్ళం కడతావు లేకున్నట్లు అయిపోయి పత్తికొండ మార్కెట్లో భరోసా లేకుండా. పత్తికొండ మార్కెట్ అంటే భరోసా ఉంటా అంటే అన్నీ ఒకటే తలకి పుట్టినట్టు ఉంటాయి కలరు అంతే. అదే మాల. ఏం చెప్పినావునా?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, ಒಂದು ಹತ್ತು. ఓకే.
Rajasekhar Rajasekhar Yadav nine five double three five double nine double zero five.
Rajasekhar. Number చెప్పిన? Nine five double three five double nine double zero five. ఇదొక జత నేనే.
ఇది ఒక జత నెంబర్ పెట్టుకో.
ఓకే. ఏం చెప్పినావునా? ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది. నెంబర్ చెప్పిన?
Nine three nine two six four five eight two eight.
Nine three nine two six four five eight two eight. ఇదొక జతనే ఇంకేమైనా ఉన్నాయా? ఇదేం చెప్పినాం?
ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು, ఒక లక్ష ముప్పై వేలు.
ముందుకు
ఓకే. ఇది చూశారు కదా, ఈ రెండు జతలు ఏవి కావాలన్నా కూడా నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నా? ఇది సింగల్ ఏమన్నా? ఒకటే వాయమ్మా, బాగానే ఉంది సైజు ఇది కూడా. హరిగా నా నమస్తే. ఆరాం తిరుగుతాండవు.
బాగున్నా.
ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై చెప్తున్నా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఉంది ಇಪ್ಪತ್ತು, ఒక లక్ష ఇరవై. ఇది ఒక జతనా?
నాలుగు జతలు
ఇంకా నాలుగు జతలు ఉన్నాయా? ఏడున్నాయా?
ఇవి కూడా మనవి.
అమాసు అవి ఏం చెప్పినావు?
అవి ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఉంది ಇಪ್ಪತ್ತು. నెంబర్ రేపు?
తొంభై ఒకటి పది యాభై ఎనభై ఆరు అరవై మూడు.
తొంభై ఒకటి పది యాభై ఎనభై ఆరు అరవై మూడు. ఓకే. పెద్ద దుమ్మ ఎక్కులేస్తుంది. రెడీ ఏమని చూసివా? నమస్తే. మీ పేరున?
రవి, రామచంద్రపురం.
ఎక్కడి నుంచి వచ్చారు? అవునా? ధరలు ఎలా ఉన్నాయి ఈసారి మార్కెట్లో?
మామూలుగా ఎనభై ఐదు వేలు, లక్ష, లక్ష ఐదు వేలు రేట్ల కొద్ది ఎద్దుల కొద్ది ఉన్నాయి.
ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి ధరలు చూసి ఏ విధంగా ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు కొనుక్కుంటేనే బెటర్గా ఉంది రొంత రొంత రేట్లు అయితే ఇంకా రేట్లు పెరిగేట్లే ఉన్నాయి.
ఇప్పటికే ఇంకా రాబోయే రోజుల్లో మరి ఏమన్నా ఉండదు. ఓకే, అంతే అంటారా? మరి ఇక్కడ భరోసా లేదు, మరి ఏ విధంగా కొనొచ్చు అంటావు?
ఎద్దుని మామూలు చూసి కొనాల్సిందే. భరోసా అంటే కట్టేది లేదు, ఇక్కడ బంద్ చేసినారు.
అవును.
ఎద్దుని నమ్మకం పైన కొనుక్కోవాల్సిందే.
ఓకే, thank you మరి. Okay okay.
ఏం చెప్తుంది?
ఒకటి ఇరవై చెప్పాము.
ఒకటి ఇరవై ఐదు కట్ట, ఒక సింగిల్ కట్ట, ఒక కట్ట మోసుకొని దానిపైన ఇరవై వేలు కట్ట. కట్ట గట్టిదేనా లేకుంటే అటు ఇటు అవ్వచ్చా?
ఏ గట్టి తప్ప
కట్ట గట్టిదేనా? కట్ట మాత్రం గట్టిదే, పైన అటు ఇటు కావచ్చు అంతేగాని కట్ట మాత్రం దిగేదే లేదు. ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా?
ఒక్క జత
ఒక్క జత ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు నెంబర్ రేపు
ఒక్క జత ఊరు బెణకల్. నా నంబర్ మా చెప్పకొచ్చారు.
లేదు మరి ఒకరు ఇద్దరిని చేసుకుంటే సరిపోతుండే, మరి అంతమంది చేసుకుంటే ఏ నెంబర్లను గుర్తుపెట్టుకున్నారు పెద్ద మనిషి లేదు అంటాడు. మరి వస్తానా మరి వస్తానా? హరి ఓం. ఏం చెప్పినా?
ఒకటి పదిన
వందు హత్తు ఒక లక్ష పదివేలు. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు ముప్పై ఎనిమిది ఇరవై ఆరు తొంభై నాలుగు జీరో ఐదు.
తొంభై ఐదు ముప్పై ఎనిమిది ఇరవై ఆరు తొంభై నాలుగు జీరో ఐదు. ఏం చెప్తుంది?
లక్ష చెప్పానన్న.
లక్ష రూపాయలు. గట్ట గట్టేం గట్టదేం కాదు, మరి ఏదైనా తీసుకోవచ్చు.
లేదులే,
నెంబర్ రేపు నెంబర్ రేపు
ఒక ఎనభై తొంభైకి ఇచ్చేస్తాను. నంబర్ రాదే, నోటి కట్ట లేదనే నాదే.
అదే నెంబర్ మీకు కావాలంటే మీ పేరు
పేరు శాంతి, బెడకల్ శాంతి.
బెనకల్ శాంతి నెంబర్ అని కొట్టేస్తే నెంబర్ లింక్లో వచ్చేస్తుంది. ఎంత? ఒకటి ఐదు. ఇది ఒకటేనా? ఏం చెప్తావా?
ఒకటి నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై ఒక లక్ష నలభై వేలు. ఇది ఒక జత ఉందా? మనం ఇంకేమైనా ఉన్నాయా అన్నా? బాగున్నా బాబా. ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా? ఆ నెంబర్ రేపు తొంభై తొమ్మిది నలభై తొమ్మిది తొంభై రెండు నలభై రెండు డెబ్బై రెండు.
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది తొంభై రెండు నలభై రెండు డెబ్బై రెండు.
Okay right. పేరు?
చిత్రగుణ నారాయణ.
చిత్రగుడి నారాయణ గారు. ఓకే. ఎట్లున్నా సార్ ఈరోజు మొత్తం మార్కెట్?
సరుకు సూపర్ ఉంది కానీ రేట్ తగల.
తగలేదు కదా. రేట్ ఎట్లా చెప్తుంటారు?
లక్ష పదికి చెప్తే లక్ష పదికి లోపల అడిగినా కూడా అయిపోతుంది.
ఓర్ని కాల. మరి మా వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మా దూర ప్రాంతాల నుంచి మంచి రేటుకి ఇప్పగలవా?
Okay, nine three four seven one seven five seven nine zero.
number చెప్పు. Okay, నమ్మకంగా ఏ విధంగా చెప్తావు వాళ్ళకి వచ్చే వాళ్ళకి?
నీకు నమ్మకం ఉంటేనే పట్టిస్తాం, లేదంటే నీ డబ్బులు ఇవ్వ వస్తానని చెప్పేస్తే పట్టిస్తాం.
అంతే అంటావా?
Okay.
Okay, thank you.
ఏ నువ్వు అక్కడ వాతవా పాటలు తింటున్నాడు కొడుకుని చేరకలుతున్నా పాటలు తిరుగుతుంది
మొత్తం ఎద్దులు కొన్నా వద్దులు కొన్నా కొనకపోయినా కమిషన్ కావాలంటున్నాడు ఈ పెద్ద మనిషి. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి.
చెప్పా మాట చెప్తున్నా.
ఏమని చెప్పాలా ఏమని చెప్పాలా?
ఎదురు కొన్నే కొన కొంచెం సొంత సొంత కమిషన్ కావాలంటే చెప్తుంటున్నా.
అదే ఏం పేరు మరి? ఏం పేరు నీ పేరు అని చెప్పాలా?
అన్ని డిగ్రీ చూసావు కదయ్యా.
ఒక్కరిని సాకితే అడిగలేవు నువ్వు, అంతమందిని సాకితే ఇట్లా ఉంటుంది చూడు. మరి ఊరికొకరిని పెట్టుకుంటే ఎట్లా అయ్యా నువ్వు? ఏం మనిషే లేకుండా మహానుభావుడు నువ్వు. చూసి బాగా చూడండి మనిషినే, మంచి పెద్ద మనిషి, మంచి వ్యక్తి. అలా ఏం కాదు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి రైతులు మార్కెట్లో ఏ విధంగా ఉండే ధరలు అంటావు
ధరలేముండవు కానీ దెంగే వాళ్ళు లేడు. లక్షలు లక్షలవా లక్షలు లక్షలవా కొనే వాళ్ళు లేడు.
కదా? అది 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 ఉన్న వాస్తవం అది.
లక్షలు లక్షలు
మరి మార్కెట్లో మరి భరోసా మరి గత రోజులకి ఈ రోజులకి ఇప్పుడు ఎట్లుండే డిఫరెంట్ అంతే అంటావా?
రేట్ ఎక్కువైపోయిందయ్యా, రేట్ ఎక్కువైపోయింది.
ఏమంత కాదు.
అది అదే అనమాట. ఏం చెప్పినావు?
ఒకటి పది
ఎన్ని జత వచ్చినాయి?
మూడు జత.
ఇది ఒక జత, ఇంకో జత ఇవే.
ఒక
ఇవి ఎంత?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు. ఇంకో జత
ఇంకో జత అమ్మాయి.
అమ్మినారా? నెంబర్ చెప్పు.
Nine six
Nine six seven six zero five six eight six three.
zero five six eight
పేరు Jaswanth.
Jaswanth.
ఊరు జొన్నగిరి. ఓకే బాయ్. ఏం చెప్పినారు? ఎంత లేరా? ధర ఏం చెప్పినారు? మామూలు అని చెప్పినారా? ధర ఏమని చెప్పినారా? చెప్పినారు నీకు? ఎంత ఎంత అంటే కదా? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎంకే కోటాలో one lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్పారు అన్నగారు. నెంబర్ రేపు six three zero five zero six eight two seven four.
Six three zero five zero six eight two seven four.
పేరు?
గట్లన్నీ మరి చెప్తున్నట్టు చెప్పొద్దండి అని.
Raji.
ఏ అన్న తెలుగు చెప్తాను, నన్ను ఇంగ్లీష్. అవు తెలుగులో చెప్పండి, వెనక ఉన్నారు తెలుగులో చెప్పనా?
మరి అందరికీ
తెలుగులో మాకు రాదు.
చూసి
తెలుగు నీకు రాదంటే రేపు అక్కడ చూసుకునేవాడు మోటోడు అయ్యిండే. మరి అప్పుడు
మర్చిపోతానా? అదే మరి ఏమి ఈసారి రంజాన్ సందర్భంగా రైతు వేడుకలు జరిగే అవకాశం ఉందా గిరిక పందాలు?
పెడతాం మళ్ళీ జరగ అవకాశం ఉందన్న ఉందన్న ఖచ్చితంగా పెడతాం.
ఓకే, సంతోషం. అది ఈసారి అయితే మన ఎంకే కోటాలు ధరలు అయితే సిద్ధమైనారు. ఎవరైనా గిరిక పోటీలు చూడాలంటే అంతర్రాష్ట్ర స్థాయి ఎంకే కోటాలకి రంజాన్ సందర్భంగా ఏ డేటు ఏమన్నా ఇంకా ఫిక్స్ అయిందా? ఇంకా లేదా?
ఫిక్స్ అయ్యలేదు ఇంకా, ఇంకా వన్నాలైంది కదా, ఇంకా ఇంకా ఇరవై రోజులు పైన ఉంది.
ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు. ఇంకా ఇరవై రోజులు, నెల రోజులు ఉంది. ఓకే రైట్. అన్న ఏం చెప్పినామన్నా? ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్తు. ఏ సంసారం ఏమైనా జరిగినా? సంసారం కదా.
ఏం ఇంక జరిగేలేదు సౌకర్యంగా.
అవు ఈ ఫోన్ చాలా సార్లు కూడా సరుకు అంత తెచ్చుకున్నాగా.
ఇది ఏడు ఎద్దులు
ఏం చెప్పినాం జత?
అవి ఒకటి ఇరవై,
ఒకటి ఇరవై. ఇవి ఒకటి అరవై.
అవి ఒకటి అరవై.
రెండు జతలు కూడా ఒకటి ఇరవై, ఒకటి అరవై.
ఏమా?
ఓకే, తన నెంబర్ చెప్పు.
నెంబర్ ఆవనెత్తుకో నాది దండికి గెలిచేది ఆడిదే కదా, ఇంకా ఒక్క జతకని దగ్గర
నువ్వు చెప్పు. ఫోన్ సరుకు ఎట్లా కలిసేదా? భారీ సార్ కదా. ఏమన్నా తెగినా? ఒక్క జత కూడా తెగలేదు కదా. ఇప్పుడు టైం అంతే, ఇది పదొక పది.
పద పదే ఇది
ఏమన్నా తెగిందా జత ఇప్పుడు ఇవ్వాలైనా కదా?
ఇంకా దగ్గర.
ఇది ఈ ఫోటో పత్తికొండ పరిస్థితి. మరి మీరు కూడా ఆలోచించండి. ధరలు మాత్రము కోటలు కొండలేకపోతున్నాయి, కానీ సరుకు తెగిన ఆ విషయమే లేదు. మరి ఇంకా ముందుకు వెళ్దాం. ఆల్రెడీ జత పోయినట్టుంది. తాళ్ళు గీళ్ళు అంత తాళ్ళు మార్చినారు. రామంజన్
ఐదు వేల పనింది.
రామంజన్ అయిపోయినాయి ఇవి?
అయిపోయి అయిపోయి అడుగుపో, నా నా ఫోటో వద్దు.
అక్షరాలుగా ఎంత అయిపోయినాయి? దుడ్లు ఎంచుకున్నావు నువ్వు, తీసుకునే వాళ్ళు లేరు.
చెప్పు ఏమి
ఎంత తీసుకున్నారు మీరేనా?
ఒకటి ఇరవై ఐదు.
రైట్. చాలా అగ్గువ రామంజన చాలా అగ్గువ ఇప్పించాడు. ఒకటి ఇరవై ఐదు ఏంటి ఏమైనా ఎద్దులు అసలుకి? ఇది నెంబర్ చెప్పు నీది.
నా నంబర్ వద్దు.
ఏం చెప్తున్నావు ఇవి ఎద్దులు?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై. యావరు?
గుంతకల్.
గుంతకల్ నుంచి వచ్చినావా? ఓ కడిగిరు ఎవరైనా మార్కెట్లో అయిపోద్దు అంతే అంటావా?
అడుగుతారన్నా.
తెగలేదు ఇంకా బేరలు. ఇది సంసారం చదరంగం ధరలు ఏ విధంగా సార్ గమనించండి. ఇండ్ల కాడ నుంచి మీరు అమ్ముకునే వాళ్ళు కూడా ఒక లక్ష ఇరవై అన్నా కూడా ఈరోజు పది అవుతుంది, పదకొండు దగ్గర దగ్గర, ఇంకా ధరలే తెగలేదు. ఏం చెప్పినామన్నా?
ఒకటి పది చెప్పండి.
ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది. ఎన్ని జతలు వేసుకొచ్చినావునా?
జతే.
ఇది ఒక జత. నెంబర్ రేపు డబల్ తొమ్మిది పన్నెండు ఎనభై డబల్ మూడు తొంభై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు ఎనభై డబల్ మూడు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది
ఇది అనమాట మొత్తం. మీ ఊరు తుమ్ములబీడు నుంచి వచ్చిన వాళ్ళ అన్న నెంబర్ బాగా గుర్తుపెట్టుకోండి.
తొమ్మిది
నేను ధరలు మాత్రమే చెప్తుంటాను ఇప్పటి నుంచి. ఎద్దులు తుమ్ములబీడు వాసస్సులవి గుర్తుపెట్టుకోండి.
వస్తేనే కానీ ఆధారంగా కొందామనేదాడ.
తుమ్ములబీడు వాసస్సులు
పేర్లు పెడతారు ఊర్లోనే.
ఎంతనా? ఒక లక్ష యాభై వేలు. ఇదొక జతనా? ఇది మందేనా? ఏమిది? అవేం చెప్పినాం? అవి అవి ఒకటే వంద ఐవత్తు ఒక లక్ష యాభై వేలు. ఇవి ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, ಒಂದು ನಲವತ್ತೈದು ಸಾವಿರ.
ఒకటి ఇరవై.
ಒಂದು ಇಪ್ಪತ್ತ್ರೀ, ఒక లక్ష ఇరవై. పుష్ప సరుకు ఆల్మోస్ట్ యథావిధిగా ఇలానే ఉంది. ఆహా ఆల్మోస్ట్ కూడా మొత్తం సరుకు అది తమిళ కూడా వస్తుంది. ఏం చెప్తారన్నా? ఒకటి ఇరవై. ఇది ఒక జతనా? ఓకే రైట్. మరి పెన్లు అత్తదో లేదు మరి వీడియో తీసానికి వద్దే వద్దు.
మా దగ్గర రాదు, చెప్పమని చెప్తాను. కాదు,
అదే ఊకనే తీసుకుంటాను వీడియో. ఎంత చెప్పాము?
నా ఒకటి నలభై ఐదు
ఒకటి నలభై ఐదు. నెంబర్ చెప్పు.
నంబర్ తొంభై ప- పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు.
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు. అదొక జతనే ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకా ఉన్న ఆరో జత ఆరో జత మూడు జతలు.
అవునా, మూడు జతలు. ఒక్క నిమిషం. లోడ్స్ కూడా చూసుకోవచ్చు. ఈరోజు అయితే లోడ్లు కూడా అదే విధంగా కదిలి రావడం జరిగింది. మొత్తం కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఓ ఏమో పద్నాలుగు పదహైదు పదహారు ఓ ఇరవై ముప్పై టిప్పర్ లాగా ఉంది కేవలం ఇటువైపే. అటువైపు చూసుకుంటే కూడా అదే విధంగా ఉంది. సరకతే విభత్సంగా మార్కెట్లోకి రావడం జరిగింది. పెద్ద సైజు గొప్ప సైజులు అనడానికి కూడా లేదు. ఇది వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా నేను మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి thank you. మరొక వీడియోలో కలుసుకుందాం.